అంటే ఇంత బాధపడేదాన్ని కాదు నాన్న. ఆయన వద్దన్నా నేనే బలవంతంగా షికారుకి తీసుకువెళ్ళాను. పైగా ఈ రాత్రి మన ఇంట్లో భోజనానికి కూడా చెప్పాను.
అరే, ఆ సంగతి ముందు నాకెందుకు చెప్పలేదు?
మీ కోపం వస్తే ఎవరైనా ఎదురు చెప్పగలరా? నేను చెప్పబోతుంటే నా నోరు మూయించారు.
చూడమ్మా, శేఖర్ మన కంపెనీలో కొత్తగా చేరాడు. మనిషి ఎలాంటి వాడో తెలుసుకోకుండా మనసు ఇవ్వడం మంచిదంటావా?
శేఖర్ మంచివారనే నా నమ్మకం నాన్న.
ఆ నమ్మకం నాకు కూడా కలగాలి కదమ్మా. చూడు తల్లి, చిన్నతనంలోనే నువ్వు మీ అమ్మకు దూరం అయ్యావు. నీకు తల్లి తండ్రి అన్నీ నేనయ్యాను. నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. మన అంతస్తుకు తగ్గ అన్ని యోగ్యతలు గల అల్లుడి కోసం నేను ఎంత శ్రమ పడుతున్నానో నీకేం తెలుసమ్మా. ఆ యోగ్యతలన్నీ ఉన్నవాడు దొరికినప్పుడు నీ మాట నేను కాదన్నమ్మా. నీకేం భయం లేదు, సరేనా?
సరే నాన్న.
ఒరే హరి,
ఉండరా. ఆహా, ఆ పిల్ల టైపు చేస్తూ ఉంటే పియానో వాయించినట్టుందిరా.
అసలు ఆఫీసే కళకళలాడుతూ ఉందిరా.
ఆ వెధవ పీనుగు ముసలి టైపిస్టు ఇంకో 2 నెలలు సెలవు పెట్టి అడగకూడదు.
ఏమిటి?
లెటర్ టైప్ చేయమన్నారు కదండి, చేసి తీసుకొచ్చా.
ఇంత మునుపు ఎక్కడైనా పనిచేసావా?
చేశానండి.
కానీ ఎక్కడా నిలబడలా.
మీకెలా తెలుసండి?
చూస్తే తెలియడలా, పేజీకి 10 తప్పులు. ఇదేనా టైప్ చేయడం?
తప్పులా? ఎక్కడండి?
రోజా,
అబ్బే, తప్పులు ఎక్కడున్నాయో చూస్తున్నానండి.
ఇవి అర్జెంటుగా పోస్ట్ కోవాల్సిన లెటర్స్, ఇప్పుడు ఏమిటి చేయడం?
మీరేం చేయమంటే అది చేస్తానండి.
సరే సరే, ఎంత ఆలస్యమైనా సరే తప్పులు లేకుండా టైప్ చేసి పట్టుకురా.
Yes sir.
ఏమిటిది?
మీ కోటు మీద చీమలు పాకుతున్నాయండి.
కాదు, నా ఒంటి మీద జర్రులు బాగుతున్నాయి.
అయ్యో, కోటు విప్పండి, దులుపుతా.
మిస్ రోజా, వెళ్ళు, మర్యాదగా వెళ్ళు.
Good evening sir.
Good evening. ఏమిటి రాత్రిపూట వచ్చావు?
కోప్పడ్డారుగా, ఇవన్నీ టైప్ చేసి తీసుకొచ్చేటప్పటికి ఈ టైం అయింది.
పొద్దున్నే ఆఫీస్లో ఇవ్వచ్చుగా.
అక్కడ అందరూ ఉంటారు కదండి.
ఏమిటి?
అదే మీతో కొంచెం ఏకాంతంగా మాట్లాడాలని వచ్చాను.
ఓహో, ఏమిటా మాట?
నాకు పెళ్లి కాలేదండి.
అయితే
నాకు అన్నదమ్ములు ఎవ్వరూ లేరు. మా అమ్మా నాన్నకు నేను ఒక్కదాన్ని. మా వాళ్ళు నా మీదే ఆధారపడున్నారు. మీరు మరో టైపిస్ట్ని పెడతారేమోనని. పేదవాళ్ళం మేమెలా బ్రతకగలం చెప్పండి.
నువ్వు నిజంగా పెద్దానివా?
లేకపోతే ఇంత అవస్థ దేనికండి?
నాకు నమ్మకం లేదు. నువ్వు కట్టుకున్న చీర ఖరీదెంత?
300 ఉంటుంది.
నీ జీతం?
మీకు తెలుసుగా, 200.
తినడానికే నీ జీతం సరిపోదే, ఇంత ఖరీదు గల చీర ఎలా కొన్నావు?
అదా మీ సంశయం. ఉద్యోగం చేసే ఆడపిల్ల ఆకర్షణగా లేకపోతే ఎవరు ఆదరిస్తారు చెప్పండి? అందులోనూ రాత్రిపూట మీ దగ్గరికి వస్తూ.
రోజా,
క్షమించండి ప్లీజ్.
ఆల్ రైట్, జాగ్రత్తగా పంచే. ఇంకో టైపిస్ట్ని పెట్టలే, వెళ్ళు.
మీరు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోను. మీకేం కావాలన్నా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నా.
నాకేం అక్కర్లేదు, వెంటనే దయచేయి.
ఏమండి అలా అంటే నేను భరించలేను. కనీసం
ఏమిటి
ఒక్క స్వీట్ అయినా తీసుకోండి.
పీట?
అవునండి,
రక్షించావు.
ఈరోజు నా పుట్టినరోజు. మిమ్మల్ని మా ఇంటికే పిలవాలనుకున్నా. అసలే కోపంగా ఉన్నారు, ఏమంటారేమోనని భయపడ్డా.
సరే, ఇలా ఇవ్వు.
నా చేతులారా మీ నోటికి అందిస్తే నాకు అదే తృప్తి. ఆనండి, ఆనండమ్మా ప్లీజ్ నన్ను మాట్లాడివ్వండి.
రోజా,
మీ మాట తలుచుకుంటేనే నా మనసు ఉప్పొంగిపోతోంది. మీ రూపు చూస్తే నా హృదయం పరవశించిపోతోంది. శేఖర్, ఆడదాన్ని, అబలను, అందులోనూ వలచి వచ్చిన దాన్ని కాదనుకు శేఖర్.
రోజా,
మీరరిచినా కసిరినా నాకు బాధ లేదు. నన్ను మనసారా ఒక్కసారి.
రోజా,
అయ్యో అమ్మా, నా కాలు కాలు విరిగిందండి.
ఏమిటి ఏమిటి?
అమ్మా, అమ్మా,
శేఖర్, రోజా, ఏమిటి సిగ్గుమాలి పని? ఉద్యోగం కోసం ఈయన ఇంటికి వచ్చి మనసిమ్మంటే ఇచ్చావు.
వారు రమ్మంటే వచ్చాను.
ఏ ఎందుకంటే గుకాయిస్తారు?
శోభ,
నా దగ్గర పెద్ద నీతిపరుల్లా నటించి మరో ఆడదాన్ని రూమ్కి రప్పించుకుంటారా? ఎంతటి ఘనులండి మీరు. ఉండండి, వెళ్ళి మా నాన్నగారితో చెప్తాను.
శోభ ప్లీజ్, నా మాట విను. రోజా నేను రమ్మలేదు, ఆమె వచ్చింది.
మీరు రమ్మంటేనేగా వచ్చాను. ఆహా, ఏమి నాటకం ఆడతారండి.
నాటకం ఆడింది నేను కాదు, నువ్వు. నువ్వు. ఏమిటి శోభ, ఏమిటిది?
ఈవిడ టైపిస్ట్ కాదండి, నా ఫ్రెండ్ డాన్సర్ సరోజ.
పందెం వచ్చిందిలేండి మా ఇద్దరికి. పరీక్ష కోసం నన్ను పరికరంగా వాడింది శోభ. మీరే నెగ్గారు.
ఏమిటి శోభ, ఎందుకు ఈ పరీక్ష?
పరీక్ష కాదండి, అపేక్ష.
ఓ
రాధ, ఏమిటిది కబురన్నా లేకుండా ఇలా వచ్చేసావు?
మీతో మాట్లాడాల్సిన పనుంది.
సరే లోపల.
అత్తయ్య మామయ్య అంతా బాగున్నారా?
అంతా బాగానే ఉన్నారు, నేను తప్ప.
ఏమిటి రాధా, ఏం జరిగింది?
జరగకూడదే జరిగింది. నేనిప్పుడు ఒట్టి మనిషిని కాను.
రాధా,
ఆనాడు మీరు హోటల్లో తీసుకున్న చనువే ఈనాడు నా ప్రాణాంతకమైంది. ఈ విషయం నలుగురికి తెలిస్తే నాన్న పరువే కాదండి, నా ప్రాణాలే పోతాయి. ఈ ఆపద నుంచి మీరే నన్ను కాపాడాలి.
రాధా, నన్ను ఏం చేయమంటావు చెప్పు.
వెంటనే ముహూర్తం పెట్టించండి. పెళ్ళైపోతే ఇంకే భయం ఉండదు.
అలాగే, మా నాన్నగారి కబురు చేసి ముహూర్తం పెట్టిస్తాను.
మీరు దేవుళ్ళు లాంటి వారండి.
పిచ్చిది, ఈ మాత్రానికి ఇంత కంగారు పడి పరిగెత్తుకొచ్చావా? రా కూర్చో.
లేదండి, వెంటనే వెళ్ళాలి. నాన్నగారు ఊళ్ళో లేరు. అమ్మ కూడా చెప్పకుండా వచ్చాను.
అలాగా, పద, నేను కూడా వచ్చి దిగబెడతాను.
వద్దండి, ఈ విషయం ఎవరికి తెలియకుండా ఉండడం మంచిది.
సరే.
వస్తాను.
రే కోటిగా, నిన్నరా అక్కడ ఏమన్నా ఖాళీ చేసారంటే పడరా, మంచి మజాగా ఉంది.
ఏం మావా, ఎంగిల్ చుక్కలకే నిషా నెత్తికెక్కినట్టుందే.
నోర్మే, నేను ఎవరు అనుకుంటున్నా? ఆనందరావు గారిని. ఈ ప్రొపరేటర్కి ఫ్యాక్టరీని, ఫ్యాక్టరీకి ప్రొపరేటర్ని. అది పెట్టేసింది చుట్ట కాల్చుకోవాలి అయ్యగారు.
బొగ్గు ముఖానికి చుట్ట ఒకటి.
ఎరా అయ్యగారిని తిట్టున్నావు, ఉద్యోగం ఊడిపోగలదు, జాగ్రత్త.
రే ఆనందం,
ఎవరదే? ఏంటో గావు కేకలు? కోటిగా వెళ్ళి చూడరా.
నేను ఆనందం స్నేహితుణ్ణి. అయ్యగా ఇంట్లో లేరా?
అయ్యగారు ఎవరు? నేనే అయ్యగారిని. ఓ నువ్వా నా స్నేహితుడివా? కూర్చో, సుక్కేసుకుందాం. కోటిగా ఒక గ్లాసు రెండు సోడలు పెట్టు. ఏం పర్వాలేదులేరా, మన స్నేహితులందరికీ అలవాటేగా. కూసే కూసమంటే అలా కూసో.
రే ఆనందరావు, నీలాంటి తిక్క మనుషులు నీ ఇంట్లో చాలా మంది ఉన్నారే.
ఏంట్రా? ఏంట్రా నేను సిక్కమను, నేను సిక్క ఏంట్రా కొడతా?
ఇటువంటి వెధవ పనులు చేయొద్దని ఎన్నిసార్లు చెప్పారు గాడ్డ.
అందరు నౌకర్లు చేసే పనే బాబు. ఏదో ఇవాళ నా కర్మకాలే మీకు దొరికిపోయాను బాబు.
నేను చెప్తూనే ఉండాను అయ్యగారు, పెద్దోళ్ళకే గాని నీకెందుకురా ఈ పాడు పని అని.
మీకిద్దరికి ప్రేమ జబ్బు ఎక్కువైపోయింది. తక్షణం పెళ్లి చేసి అవుట్ హౌస్ లో పారేస్తే కానీ మీ రోగం కుదరదు.
తక్షణం చేసేయండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది.
చేస్తారా? చేస్తారా? చేస్తారా?
చక్రం, చూస్తున్నావుగా నౌకర్ల పరిస్థితి, ఇల్లు అల్లకల్లోలం చేసేస్తున్నారు.
చెయ్యరు మరి, ఇంట్లో నాదులంటూ ఉంటేగా. నువ్వు ఎప్పుడు క్లబ్లో పడి ఉంటావు, ఆ అమ్మాయికి సినిమాలు షికార్లు. ఆనందం, నా మాట విని అమ్మాయికి వెంటనే పెళ్లి చేసి పరి.
మా అమ్మాయి పెళ్ళంటే మాటలు అనుకున్నావట, మా అంతస్తు హోదాకు తగ్గాలు దొరకాలి. అది సరిగా నీ కొడుకేం చేస్తున్నాడు?
మొన్ననే BSc first క్లాస్లో పాసినాడు, పెళ్లి కూడా నిశ్చయమైంది. ఆ శుభవార్త చెప్పడానికే ఇప్పుడు వచ్చింది.
మరి చెప్పావు కాదేమో, ఏ రాజా కూతురు చేసుకోబోతున్నావు?
రాజా జమీందారు కాకపోయినా అంతాస్తి ఉన్నవాళ్లే. రామాపురం భూషయ్య అని గొప్ప సంపన్న కుటుంబం. ఇగో పై చదువుకు అబ్బాయిని ఫారెన్ కూడా పంపేసా సిద్ధపడుతున్నారు.
Good good. అయితే ఈ దెబ్బతో నీ హోదా మామూలుగా వచ్చేస్తుందన్నమాట.
ఇగో నువ్వు మాత్రం దగ్గరుండి ఈ పెళ్లి నీ చేతుల మీద జరిపించాలి.
వాట్, నీకేమైనా బుద్ధి ఉందే? నీ కొడుకు పెళ్లి నా చేతుల మీదుగా జరిపించాలని నాకు వేరే చెప్పాలే, అది నా బాధ్యత కాదు. అది సరే కానీ ఒక విషయంలో నా మాట వినాలి.
ఏమిటి?
లగ్నం అయిన తర్వాత పెళ్లికి వచ్చిన పెద్దలందరికీ ఒక పార్టీ ఇవ్వాలి.
మళ్ళీ పార్టీ ఎందుకురా? భోజనాలు అలాగే ఉన్నాయిగా.
అది కాదు, భోజనం ముందు పార్టీ, మందు పార్టీ. ఆ నోరు చూస్తే అంటే ఇదంతా మామూలే.
నమస్కారం అండి.
నమస్కారం అండి. దయచేయి. మీరు మా ఏజెంట్స్ అనుకుంటాను.
అవునండి, ఆ విషయం మాట్లాడదాం వచ్చాను.
ఏమిటిది?
25,000. తమ కంపెనీ సరుకుకు డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది. మా కోట రెట్టింపు చేస్తే తమ మేలు మర్చిపోను, అందుకని. ఉంచండి ఉంచండి సార్.
ఏంటి శేఖర్ లంచం తీసుకుంటున్నాడా?
అవును బాబు, మీరు వెంటనే బయలుదేరండి, కళ్ళారా చూడొచ్చు బాబు.
సరే నేను వస్తున్నాను.
ఈ డబ్బుతో మేనేజరు.
తమకు ముందున్న మేనేజర్లందరినీ కూడా తృప్తి పరుస్తూనే వచ్చానండి.
మీరు తృప్తిపరిచినప్పుడల్లా మీ కోటా కూడా రెట్టింపు అవుతూనే ఉండుంటుంది.
ఏదో వారి దయ.
మరి ఇప్పుడు ఎంత పెంచమంటారు?
కనీసం రెట్టింపు, ఆ పైన తమ దయ. రెండో కంటి వాడితో మటుకు చెప్పను.
లేవండి, లేవండి, తీసుకోండి. Get out get out.
Babu, అది కాదు బాబు.
ఇంతకన్నా ఎక్కువ మాట్లాడావా నీకున్న ఏజెన్సీ కూడా ఊడుతుంది. Get out.
Shekhar, ఏమిటిది? అతను ఎవరనుకుంటున్నావు? నా బాల్య స్నేహితుడు జమీందారు.
ఒరే ఆనందం, మీ మేనేజర్ని టెస్ట్ చేయడానికి నేనే దొరికానట్రా? శేఖర్ మామూలు మనిషి కాదురా, నిప్పులాంటి వాడు.
గోవిందారు, ఇప్పుడు ఏమంటారు?
క్షమించండి బాబు, పొరపాటు అయిపోయింది బాబు.
బుద్ధి లేకపోతుంది. లేవండి.
ఆనందరావు గారు, ఒక్క మాట అడుగుతాను చెప్పండి. నా మీద మీకు నమ్మకం లేకపోతే
అబ్బే అదేం లేదు. ఈ గోవిందాలు నీకు ముందున్న మేనేజర్లు కలిసి ఫ్యాక్టరీని కొలిక్కి తీసుకొచ్చారు. నీ నిజాయితీని తెలుసుకోవడానికి పనిచేశాను. మరి ఏమనుకోదు చక్రం, I'm sorry. నువ్వేమనుకో అనుకో.
ఒరే భజగోవిందం, ఈ మేనేజర్ గాడు మహాదృష్ట జాతకుడురా.
వాడు జోలికి పోవడం మంద బుద్ధి తక్కువ రా, మందే బుద్ధి తక్కువ.